శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో నాలుగవది కైవల్యోపనిషత్. శ్లోకం: కైవల్యోపనిషజ్జేజ్యం కైవల్యానందతుందిలం కైవల్య గిరిజారామం స్వమాత్రం కలియేం స్వహం. ఒకనాడు అశ్వలాయన మహర్షి ప్రజాపతి అయిన చతుర్ముఖ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు. ఓ భగవాన్, అన్ని విద్యల్లోకి శ్రేష్టమైనది, సత్పురుషులందరి చేత నిరంతరం ఊహించబడేది, ఎంతో నిగూఢంగా ఉన్నది అయిన బ్రహ్మ విద్యను నాకు ఉపదేశించండి. జ్ఞాని అయిన బ్రహ్మవేత్త ఏ మహావిద్య వల్ల తన పాపాలన్నీ పోగొట్టుకుని గొప్పవాడైన పరమాత్మను పొందుతాడో అలాంటి ఆ పరబ్రహ్మ తత్వాన్ని నాకు ప్రబోధించండి అని కోరాడు. అశ్వలాయనుడి కోరిక విన్న బ్రహ్మదేవుడు అతడికిలా చెబుతున్నాడు. అశ్వలాయన, నీ కోరిక చాలా గొప్పది. కర్మల ద్వారా కానీ, ప్రజల అనగా సంతానం ద్వారా కానీ, ధనంతో కానీ ఎవడూ మోక్షాన్ని పొందలేడు. ఒక్క త్యాగం ద్వారా మాత్రమే అనగా సన్యాసస్వరూపంతో విద్వాంసులు మోక్షాన్ని పొందగలిగారు. నీవు కూడా పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలనుకుంటే శ్రద్ధ, భక్తి, ధ్యానం అనే వాటిని అభ్యసించటం ద్వారా మాత్రమే తెలుసుకోగలవు. వేదాంత విజ్ఞానం ద్వారా పరతత్వం గురించి తెలుసుకున్నవారు, సన్యాస యోగం ద్వారా పరిశుద్ధమైన అంతఃకరణాన్ని పొందినవారు అయిన యతీశ్వరులు స్వర్గం కన్నా గొప్పది, హృదయమనే గుహాంతర్భాగంలో ఉండేది అయిన పరబ్రహ్మాన్ని పొందుతున్నారు. అలాంటి జ్ఞానాన్ని పొందిన యతీశ్వరులు అంత్యకాలంలో పరబ్రహ్మలోకంలో ఉన్న బ్రహ్మదేవుడిని చేరి ఆయనతో పాటు ఎంతో గొప్పదైన అమరత్వాన్ని పొందుతారు. సన్యాసాశ్రమం స్వీకరించిన యతి పవిత్రుడై ఒక నిర్జన ప్రదేశం చేరి అక్కడ సుఖంగా కూర్చుని తన తలని, మెడని, శరీరాన్ని నిటారుగా నిలిపి అన్ని ధర్మాల్ని విడిచిపెట్టి ఇంద్రియాలను నిగ్రహించి తనకి బ్రహ్మ విద్యని అనుగ్రహించిన గురువుకి నమస్కరించాలి. తరువాత తన శరీరం మధ్యలో ఉన్న హృదయం కమలంలో స్థిరంగా ఉన్నవాడు, విశుద్ధుడు, ఇంద్రియాలకి బుద్ధికి అతీతుడు, దుఃఖరహితుడు, మంగళాకారుడు, పరమశాంత స్వరూపుడు, మాయాతీతుడు, మోక్షప్రదాత, నాశనం లేనివాడు, ఆది మధ్యాంత జ్ఞానానంద స్వరూపుడు, రూపరహితుడు, ఆశ్చర్యకరమైన స్వభావుడు, ఉమాదేవితో కూడుకున్నవాడు అయిన పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ధ్యానించాలి. అలా ధ్యానించిన యతీశ్వరులు చివరికి ఆయన్నే చేరుతారు. యతులు చేరుకునే ఆ పరమాత్మే బ్రహ్మ, ఆయనే శివుడు, ఇంద్రుడు, వినాశనం లేనివాడు, గొప్పవాడు, స్వయం ప్రకాశకుడైన విష్ణువు. అతడే ప్రాణస్వరూపుడిగా అలాగే కాల, అగ్ని, చంద్ర స్వరూపుడిగా కూడా ఉన్నాడు. అతడే ఈ సృష్టిలో ఉన్న సర్వస్వం. ఇప్పుడున్నవాడు, గతంలో ఉన్నవాడు, రాబోయే కాలంలో కూడా ఉండబోయేవాడు అతడే. సనాతనుడైన ఆ పరమాత్మను గురించి తెలుసుకున్నవాడు మృత్యువు నుంచి తప్పించుకోగలడు. ఇలా పరమాత్మని తెలుసుకోవడం తప్ప మోక్షం పొందడానికి మరే దారి లేదు.
ఈ లోకంలో ఉన్న సకల భూతాల్లో తనని, తనలో సకల భూతాలని సక్రమంగా దర్శించిన వాడు ఆ పరబ్రహ్మను కూడా తెలుసుకోగలడు. పరబ్రహ్మని ఈ విధంగా కాక మరో విధంగా ఎవరూ తెలుసుకోలేరు. ఓంకారాన్ని పైన ఉండే ఆరిణి అనగా కవ్వంగా, తన ఆత్మని క్రింద ఉండే ఆరిణిగా చేసుకుని జ్ఞానాన్ని బాగా మదించటం అనే పరిశ్రమ చేసిన వాడు బ్రహ్మజ్ఞానాన్ని పొంది అజ్ఞానం అనే పాశాల్ని అనగా పాపాల్ని దహించి వేస్తాడు. సాక్షాత్తు ఆ పరబ్రహ్మే మాయతో మోహించబడ్డ మనసుతో శరీరాన్ని ధరించి సకల కార్యాలని చేస్తున్నాడు. అతడే జాగృతావస్థలో స్త్రీని, అన్నపానాదుల్ని సేవించటం లాంటి విచిత్ర భోగాల్ని అనుభవించి సంతృప్తి పొందుతున్నాడు. స్వప్నావస్థలో ఉన్న జీవుడు తన మాయతో ఎన్నో లోకాలను కల్పించుకుంటాడు. ఆయా లోకాల్లో సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. అలా అజ్ఞానంతో కప్పబడ్డ అతడే సుషుప్తి అనగా గాఢ నిద్ర కాలంలో అన్ని ఆత్మలలో లీనమై ఉన్నప్పుడు అజ్ఞానంతో ఆవరించబడి స్వరూప సుఖాన్ని అనుభవిస్తాడు. అనగా సుషుప్తి అవస్థలో జీవుడికి కలిగే సుఖం అజ్ఞానం వల్ల కలిగేదేనని భావం. ఆ విధంగా సుషుప్తి అవస్థలో ఉన్న ఆ జీవుడే పూర్వజన్మ కర్మ సంబంధం వల్ల తాను చేసిన కర్మఫలాన్ని అనుభవించటం కోసం తిరిగి మేల్కొంటాడు. ఈ విధంగా జీవుడు జాగృత్, స్వప్న, సుషుప్తులనే మూడు పురాల్లో క్రీడిస్తూ ఉంటాడు. అలాంటి వాడి నుంచే విచిత్రమైన ఈ ప్రపంచం ఆవిర్భవిస్తుంది. జీవుడు ధరించే స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు అనే ఈ మూడు సమస్తానికి ఆధారమైన వాడు, ఆనందంగా అఖండ జ్ఞానస్వరూపుడిగా ఉన్నవాడు అయిన పరబ్రహ్మలో లీనమైపోతాడు. అలా మూడు శరీరాలని తనలో లీనం చేస్తున్న పరబ్రహ్మ నుంచే ప్రాణం, మనసు, అన్ని ఇంద్రియాలు, ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి అనే పంచభూతాలు ఆవిర్భవిస్తున్నాయి. ఏ పరబ్రహ్మ అందరిలో ఆత్మస్వరూపుడిగా ఉన్నాడో, ఏ పరబ్రహ్మ ఈ సృష్టి మొత్తానికి ఆధారంగా ఉన్నాడో, సూక్ష్మం కన్నా అత్యంత సూక్ష్మంగా ఉండే ఆ పరబ్రహ్మ ఎవరో అతడే నీవు, నీవే అతడు. జీవుడు తన జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థలలో ఏ ప్రపంచాన్ని గురించి తెలుసుకుంటున్నాడో అతడే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ తనేనని గ్రహించిన జీవుడు అన్ని బంధాల నుంచి విముక్తి పొందుతాడు. ఇలా బంధాల నుంచి విముక్తి పొందటమే మోక్షం. స్థూల సూక్ష్మ కారణ శరీరాలతో జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థలలో అనుభవించబడేది అనుభవించేవాడు, అనుభవాలు అనేవి ఏవో వాటికన్నా వేరుగా ఉన్నవాడు, సాక్షి చిన్మాత్ర స్వరూపుడు అయిన ఆ సదాశివుడు తానేనని తెలుసుకున్నవాడు మోక్షాన్ని పొందుతాడు. నా నుంచే ఈ సర్వం ఆవిర్భవిస్తోంది, నాలోనే ఈ ప్రపంచమంతా ఉంది, నాలోనే చివరికి ఈ ప్రపంచమంతా లయమైపోతుంది. అలాంటి నేనే అద్వయ పరబ్రహ్మని. అణువు కన్నా మరింత చిన్న అణువుగా, మహత్తు కన్నా ఎంతో గొప్ప మహత్తుగా ఉంటూ ఈ విచిత్రమైన విశ్వంగా ప్రకాశించేది నేనే. నేనే ఆది పురుషుణ్ణి, ఈశ్వరుణ్ణి, హిరణ్మయ రూపుణ్ణి, మంగళ స్వరూపుణ్ణి నేనే.
నేను చేతులు పాదాలు లేనప్పటికీ ఎంతో గొప్ప శక్తివంతుణ్ణి. నేను కళ్ళు లేకుండానే అన్నీ చూడగలను. చెవులు లేకపోయినప్పటికీ అన్నీ వినగలను. నేను సమస్త విషయాల్ని తెలుసుకోగలను. నన్ను పూర్తిగా ఎవరూ తెలుసుకోలేరు. నేను చిన్మాత్ర స్వరూపుణ్ణి. నాకు సాటెవరూ లేరు. అన్ని వేదాల ద్వారా తెలుసుకోదగిన వాడిని నేనే. వేదవేత్తని, వేదాంతకర్తని నేనే. నాకు జన్మ లేదు. నాకు ఎలాంటి పాపపుణ్యాలు లేవు. నాకు నాశనం అనేదే లేదు. శరీరం, ఇంద్రియాలు, బుద్ధి అనేవేవీ నాకు లేవు. భూమి, అగ్ని, జలం, వాయువు, ఆకాశం అనే పంచభూతాలేవీ నాలో లేవు. ఈ విధంగా తెలుసుకుని అద్వితీయుడు, ఎలాంటి కళంకం లేనివాడు, ఈ సమస్తానికి సాక్షిగా ఉన్నవాడు, సత్ అసత్ అనేవి లేనివాడు, శుద్ధమైనవాడు అయిన ఆ పరబ్రహ్మ రూపాన్ని నేను పొందుతున్నాను అని ఎవడైతే భావిస్తాడో అతడు ఆ పరబ్రహ్మను చేరి ఆయనలోనే ఐక్యమైపోతాడు. ఎవడైతే చతురింద్రియంలో భాగంగా చెప్పబడ్డ ఈ ఉపనిషత్తును అధ్యయనం చేస్తాడో అలాంటి వాడు అగ్నిలాగా, వాయువులాగా పరిశుద్ధుడవుతాడు. బంగారం దొంగలించటం, సురాపానం చేయటం, బ్రహ్మహత్య చేయటం, చేయకూడని పనులు చేసినందువల్ల కలిగే దోషం లాంటి పాపాల నుంచి విముక్తి పొందుతాడు. అంతేకాదు, ఆశ్రమ ధర్మాలు అతిక్రమించటం వల్ల కలిగే పాపాలను కూడా పోగొట్టుకోగలుగుతాడు. ఇలా వర్ణాశ్రమ ధర్మాలను విడిచిపెట్టిన వాడు ఈ ఉపనిషత్తుని నిరంతరం కానీ అప్పుడప్పుడు కానీ పఠించాలి. ఈ విధంగా ఆత్మస్వరూపుడైన పరబ్రహ్మను గురించి తెలుసుకున్నవాడు సంసార సాగరాన్ని నశింపజేసే జ్ఞానాన్ని పొందుతాడు. తద్వారా అతడికి కైవల్యం ప్రాప్తిస్తుంది. కైవల్యం ద్వారా శాశ్వత సుఖాన్ని కూడా అతడు పొందుతాడు. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో నాలుగవది అయిన కైవల్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీ.